ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం TDP నుండి మైనార్టీలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. గతంలో మేము చాలాసార్లు చెప్పాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే మైనార్టీలకు సంక్షేమము, అభివృద్ధి జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి. ఈరోజు మళ్ళీ ఇక్కడ నిరూపితం అవుతుంది. ఈరోజు BJP, తెలుగుదేశం, JANASENA కూటమి వలన మైనార్టీల మనోభావాలు దెబ్బతిన్నాయి. వీళ్ళు మైనార్టీలకి ఏం రకంగా ఏం మేలు చేస్తారు, BJP తో కలిసి మాకుండే 4% రిజర్వేషన్ కూడా తీసేస్తారేమో అని ఒక ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్న మైనార్టీలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఒకటే భరోసా ఇస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దీవించండి. అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారిని గెలిపించండి. మీ 4% రిజర్వేషన్ మాది బాధ్యత, మైనార్టీలుగా మాది బాధ్యత. 4% రిజర్వేషన్ ఎక్కడ వెళ్ళదు. మైనార్టీలకు ఈ రాష్ట్రంలో ఉన్నంత సెక్యూర్ ఏ రాష్ట్రంలో కూడా లేదని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నిరూపించారు. మళ్ళీ ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ముస్లింలకు రక్షణ ఇక్కడే లభిస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకొక మాట తెలియజేస్తున్నాను, అనంతపురం TDP అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ గారికి, బాబు నువ్వు వెనక్కి తిరిగి ఒకసారి చూసుకో, మైనార్టీలు ఎవరు మీ ఎంట నడుస్తున్నారు, మీ దుకాణం బంద్ అయిపోయింది, ఖాళీ అయిపోయింది, మీరు ఖచ్చితంగా ఓడిపోతారు. రాబోయే ఎన్నికలలో వైఎస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన అనంత వెంకటరామరెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. అందులో ఖచ్చితంగా ముస్లిం మైనార్టీల పాత్ర కీలకంగా ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. జై జగన్, జై అనంత.